జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసం, సోమవారం. తేదీ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల సప్తమి. సప్తమి ఈరోజు పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం పునర్వసు నక్షత్రము రేపు మూడు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పుష్యమి నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జము ఈరోజు రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల మూడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై నిమిషాలు పిఎం వరకు మరియు మూడు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం నుండి మూడు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు లేవు. యోగం సుకర్మ యోగం. ఈరోజు ఈ యొక్క సుకర్మ యోగం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి ధృతియోగము. కరణము వణిజాకరణము ఈరోజు పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి విష్టికరణము. నక్షత్రం పాదాల వారీగా ఆరుద్ర నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు. పునర్వసు ఒకటో పాదం ఈరోజు ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. పునర్వసు రెండో పాదం ఈరోజు రెండు గంటల పదిహేను నిమిషాలు పిఎం వరకు. పునర్వసు మూడో పాదం ఈరోజు ఎనిమిది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయం గుళిక కాలము ఒంటి గంట నలభై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తమములు చంద్రోదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషములు ఏఎం, చంద్రాస్తమం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం ఏఎం, దిన ప్రమాణం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు. అభి అభిజిత్ సమయం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం, రాత్రి ప్రమాణం పదకొండు గంటల ముప్పై నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభము, ఉమావతి శుక్ర శివాసం భోజనము అశుభము. ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. సోమ సోమవారం తూర్పు దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి పాలు తాగి బయటకు వెళ్ళండి. మరి అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. రేపు మూడు గంటల ఆరు నిమిషాలకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పరమిత్ర తార పుష్యమి అన్న ఉత్తరభద్ర వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మక మూల వారికి ఒక మాత్రం ఐదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష వృషభ మిథున సింహ కన్యతుల ధనస్సు మకరం మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించడం మంచిది కాదు. నూతన ఆభరణలు ధరించరాదు. నూతన గృహప్రవేశం చేయరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. మరియు దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.